తస్మాత్ జాగ్రత్త, చీల్చి చెండాడేస్తాం కొడకల్లారా. అప్పుడు మమ్మల్ని కొట్టేశారు, మమ్మల్ని తరిమేశారు, మా ఆస్తులు లాగేసుకున్నారు, మా ఆడపిల్లలు ఎత్తుకుపోయారంటే హిందుస్థాన్లో బతుకుతున్నామా లేక పాకిస్తాన్లో బతుకుతున్నామా? దారుణమైనటువంటి విషయం అంటే మిత్రులారా, రాళ్లతో కర్రలతో సంక నాకుతున్నారు, పోయి సంక నాకుతున్నారా? అందరికీ చేశారా మిత్రులారా? నేను మీ KDR. జై కృష్ణ ధర్మరక్షణ. మనం హిందుస్థాన్లో బతుకుతున్నామా లేక పాకిస్తాన్లో బతుకుతున్నామా? ఈ భారతదేశంలో హిందువుల జనాభా ఎక్కువగా ఉందా లేకుంటే హిందువులు మైనారిటీ స్థాయికి దిగజారిపోయారా? మన తెలంగాణలో హిందువులు 75% ఉన్నారు. కానీ ఇప్పటికీ మైనారిటీల కంటే చాలా హీనమైన జీవితాలు గడుపుతున్నారు అనడానికి సజీవ సాక్ష్యాలు కుక్కల్లుగా వందలకు వందలు సాక్ష్యాలు బయటపడుతూనే ఉన్నాయి. మనం మెజారిటీలో, మన హిందువులం గొప్ప వాళ్ళం అని ఎప్పటికప్పుడు జబ్బలు చరుచుకుంటూ సరిపోతున్నాం. కానీ గ్రౌండ్లో జరుగుతున్నటువంటి అరాచకాలు ఏవైతే ఉన్నాయో, ఈ మీడియా న్యూస్ ఏదైతే ఉందో, వీళ్ళు కనీసం జరుగుతున్నటువంటి అన్యాయాల్ని చూపించే ప్రయత్నం కూడా చేయట్లేదు. మీకు నిజంగా ఎంత దారుణమైనటువంటి విషయం అంటే మిత్రులారా, దేవుడు పాటలు పెట్టినందుకు, జై శ్రీరామ్ అన్నందుకు దాడి చేశారు. వినడానికి హాస్యాస్పదంగా మీకు ఉండొచ్చు. రేపొద్దున్న బొట్టు పెట్టుకున్నా కూడా దాడి చేస్తారు. గుర్తు పెట్టుకోండి, రాసి పెట్టుకోండి. బొట్టు పెట్టుకుని బయటకు వెళ్ళినా, దేవాలయానికి వెళ్ళినా కూడా మీ మీద దాడి జరిగే రోజులు చాలా దగ్గరలో ఉన్నాయి. ఆశ్చర్యపోవాల్సిన అవసరమే లేదు. ఇది ఎక్కడ జరిగిందంటే చెర్లపల్లి సమీపంలో ఉన్నటువంటి చెంగిచెర్ల mekalamandi అంటే ఒక బస్తీ, mekalamandi అని ఒక బస్తీ ఉంటుంది. అది ఎక్కడంటే చౌటుప్పల్ దగ్గర, మన భాగ్యనగర్లో, హైదరాబాద్ అని పిలుచుకుంటాం కదా మనం. తెలంగాణలో నడి బొడ్డునున్నటువంటి భాగ్యనగర్లో చౌటుప్పల్ సమీపంలో ఉన్నటువంటి mekalamandi ప్రాంతంలో సుమారు 30 దళిత కుటుంబాల మీద 280 మందికి పైగా ముస్లింలు మూకదాడి చేశారు. రాళ్లతో కర్రలతో విచక్షణారహితంగా కొట్టి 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 వాళ్ళని ఆడా అని లేదు, మగ అని లేదు, చిన్న అని లేదు, పెద్ద అని లేదు, అందరినీ ఒక రేవు పెట్టేశారండి. మామూలుగా కొట్టలేదు. ఇది మా పాకిస్తాన్ రా, పాకిస్తాన్లో హిందువులేంట్రా ఉండేది, మీకు ఇక్కడ చోట్లేదు అని చెప్పి ఒకప్పుడు తరిమి కొట్టారే, ఇప్పటి వరకు అది కొనసాగుతుందే. ఆఫ్ఘనిస్తాన్లో హిందువులు ఉండడం కష్టం, వేసి పడేస్తారు. పాకిస్తాన్లో హిందువులు ఉండడం కష్టం, వేసి పడేస్తారు. పాకిస్తాన్లో హిందువులు ఉన్నదంతా 0.2.
ఏమైపోయారు? 20% మంది హిందువులు ఏమైపోయారండి? అంతే. భారతదేశంలో కూడా అనేక రాష్ట్రాల్లో 75% మంది ఉన్నటువంటి హిందువులు తెలంగాణలో మైనారిటీలుగా 280 మంది చేత 30 దళిత కుటుంబాలు, హిందూ కుటుంబాలు, హిందూ దళిత కుటుంబాలు, దళిత క్రిస్టియన్, దళిత ముస్లిం అని విభజించి మాకేదో కావాలి, మాకు రిజర్వేషన్లు కావాలి, ప్రత్యేక హక్కులు కావాలని చెప్పి పోరాడుతున్నారు కదా వాళ్ళే. ఒక్కసారి మతం మారితే మత శాంతస్తవాదం ఎంతగా పెరిగిపోతుందో, మత ఉగ్రవాదం ఎంతగా చూపిస్తారో అనడానికి ఇది ఒక సాక్ష్యం. ఈ వీడియో చూడండి. ఇది చౌటుప్పల్లో జరిగిందండి, మన భాగ్యనగర్లో. ఎలా కొట్టారో తెలుసా? కనబడుతుందా మీకు? నిండు ప్రాణాలని బలి తీసుకుంటున్నారు చిన్న చిన్న పిల్లలు. వాళ్ళు ఏం తప్పు చేశారండి? వాళ్ళు ఏం తప్పు చేశారండి? కేవలం తమ పండగ రోజు ఒక మంచి పాటలు పెట్టుకొని ఆనందంగా నృత్యం ఆడేటువంటి అధికారం కూడా నేటి భారతీయులకి, హిందువులకి లేదండి. హిందువులకి లేదా? మా భారతదేశంలో హిందువులు అంత చేతకాని వాళ్ళగా, అంత సేవ చచ్చిన వాళ్ళగా, కనీసం మా హక్కులు, మా పండగలు మేము అనిపించుకోవడానికి కూడా, ఎంజాయ్ చేయడానికి కూడా హక్కు లేదండి. కొంత పాటలు పెట్టుకొని డాన్సులు చేస్తున్నారని ఒకే ఒక్క కారణంతో మీద దాడి చేస్తారా? ఇక్కడ మా మసీదు ఉంది, ఇక్కడ ఏంద్రా మీరు డాన్సులు వేసేది? ఆ ఊరు మొత్తంలో మేకల మండిలో 30-40 దళిత కుటుంబాలు ఎప్పటి నుంచో హిందూ సాంప్రదాయంలోనే, హిందూ ధర్మంలోనే ఉంటూ వాళ్ళ పండగలు వాళ్ళు అనుసరించుకుంటూ పోతుంటే అది మహా తప్ప. ఎరా ఏ అంబేద్కరిస్టులు దళిత హక్కుల కోసం, బహుజనుల హక్కుల కోసం, గిరిజన హక్కుల కోసం, ఎస్సీల హక్కుల కోసం అని గొంతులు చించుకొని రోడ్ల మీదకి వచ్చి వాగుతూ ఉంటారు కదరా. ఏమైపోయారా? ఏమైపోయారా మీరు? ఏమైపోయారు? సంక నాకుతున్నారు, పోయి సంక నాకుతున్నారా? ఒక్క వ్యక్తి మీద ఇంకొక వ్యక్తి ఏదో వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఏదో వాళ్ళ సమస్యలతోనో వ్యక్తిగత విరోధాలతోనో గొడవ పెట్టుకుంటే రోడ్డు మీదకి వచ్చి నానా వాగుడంతా వాగుతారు కదరా. మీడియా ముందుకెళ్ళి పచ్చి వాగుడు, హిందూ ధర్మాన్ని తిడుతూ, హిందూ ధర్మాన్ని హేళన చేసి ఇది మనువాదం అని, బొంగని, బోసానం అని చెప్పి ఓకదంపుడు ప్రసంగాలు ఇస్తారు కదరా వెధవల్లారా. ఇప్పుడేమైందిరా?
ఇప్పుడు ఎందుకు రారు మీరు? అంటే వ్యక్తిగతంగా ఇద్దరి మధ్యన జరుగుతున్నటువంటి గొడవని బ్రాహ్మణులు, హిందువులు స్వభావం ఇంతే, అగ్రవర్ణాలు, దళితులు అని చెప్పి మాట్లాడే వెధవల్లారా. మరి ఇప్పుడేమైపోయారా? ఒక క్రైస్తవ పాస్టర్ వచ్చి ఒక దళిత అమ్మాయిని మానభంగం చేస్తే ఒక్కడు మాట్లాడు రా, మీకు డబ్బులు ఎవరారా? ఎవరు హిందువులు డబ్బులు ఎవరు కదా? ఇలా ముస్లిమ్స్ వచ్చి 30 కుటుంబాల మీద పడి చావు బతుకుల్లో కొట్లాడేంత వరకు కొడితే, విచక్షణారహితంగా దాడి చేస్తే మీ నోర్లు మెదపువా? రావా నోర్లు మీకు? కానీ మా హిందువులం వాడు ఎస్సీయా ఎస్టీయా అగ్రకులం వాడా ఆ ఊరు వాడా ఈ ఊరు వాడా అని మాకు ఉండదు రే. హిందువులం, మా హిందువుల మీద దాడి చేస్తే ఏ కులం వాడైనా మేము వెళ్తాం, వాళ్ళ గురించి పోరాడతాం, ప్రశ్నిస్తాం, అవసరమైతే ఎదురు దాడి కూడా చేస్తాం, ప్రాణాలు పోయినా కూడా. ఇప్పుడేమైపోయారా మీరు? ఇప్పుడేమైపోయారు? చిన్న పిల్ల ఎంత దారుణంగా కొట్టారా, ఎంత దారుణంగా కొట్టారు. హిందువులుగా బతకడమే కష్టం అన్నట్టుగా చేస్తున్నారు కదరా చెత్త నా డాషెల్లారా. రే మళ్ళీ చెప్తున్నా రే పాకిస్తాన్ వీర్యపు కొడుకుల్లారా, గుర్తుపెట్టుకోండి, హిందుస్థాన్లో పెరిగి ఉంటే, భారతదేశ నేల యొక్క ఔన్నత్యం మీకు తెలిసి ఉంటే మీరు ఎంత దారుణంగా ప్రవర్తించేవారు కాదురా, ఇంత దారుణంగా ప్రవర్తించేవారు కాదు. మీరు ఖచ్చితంగా ఏ రోహింగ్యాలో, నో డౌట్, మీరు ఖచ్చితంగా ఏ పాకిస్తాన్ నుండో బంగ్లాదేశ్ నుండో వచ్చి హైదరాబాద్లో స్థిరపడి మా హిందువుల మీద దాడి చేస్తున్నారు. ఎందుకంటే పరదేశం వాడికి దేశ ఔన్నత్యం కానీ, దేశ రక్షణ కానీ, దేశంలో బతుకుతున్నటువంటి వ్యక్తుల మీద కానీ ఎలాంటి ప్రేమ, జాలి, విశ్వాసం ఉండదు. నరరూప రాక్షసుల్లా ప్రవర్తిస్తారు అనడానికి ఇది ఒక నిదర్శనం. ఖచ్చితంగా మిత్రులారా ఒకటి గుర్తుపెట్టుకోండి, ఏదైతే భారతదేశంలో భారతీయ సంస్కృతి, సాంప్రదాయాలు, హిందూ ధర్మం ఉన్నంత వరకే ఈ దేశం సుభిక్షంగా ఉంటుంది. సెక్యులర్ మాట్లాడే ప్రతి ఒక్కడికి చెప్తున్నా, పాకిస్తాన్ వెళ్ళి మీ సెక్యులర్ మాటలు మాట్లాడండి, బంగ్లాదేశ్ వెళ్ళి మీ సెక్యులర్ మాటలు మాట్లాడండి, ఆఫ్ఘనిస్తాన్ వెళ్ళి సెక్యులర్ మాటలు మాట్లాడండి, సిరియా వెళ్ళండి, సిరియా వెళ్ళి మాట్లాడండి. బొద్దు కూడా లేదు. ఇంత దారుణాలు. బెంగళూరులో ఏం జరిగింది? ఒక మొబైల్ షాప్లో హనుమాన్ చాలీసా పెట్టుకున్నాడని వార్నింగ్ ఇచ్చి మరి కొట్టు పడదొబ్బారు వ్యక్తిని, నడి రోడ్లో బయటికి లాగి కొట్టారు. ఏం పీకారు? 2.5 నెలల క్రితం ఒక దళిత సోదరుడు ఒక ముస్లిం అమ్మాయిని ప్రేమించాడని అడ్డంగా నరికి చంపారు హైదరాబాద్లో. కళ్ళు దొబ్బినాయా మీకు? కనబట్టలేదా?
అంటే ముస్లింలు దళితులపై దాడి చేస్తే ఎవరు మాట్లాడరు, హిందువులపై దాడి చేస్తే ఏ మీడియా ఛానల్ చూపించదు, అదేదో ఒక వర్గం గొడవ అంటారు. కానీ కనీసం ముస్లింలు దాడి చేశారు అనే మాట కూడా వాడలేనటువంటి వెధవ న్యూస్ ఛానల్స్ ఉన్నంత వరకు మీ సోషల్ మీడియాలో పోరాడుతూనే ఉంటాం. ఒకప్పుడు మీరు ఏది చూపిస్తే అది నమ్మేవాళ్ళం. ఇప్పుడు అవసరం లేదు మాకు. మాకు సోషల్ మీడియా ఉంది, మాకు ప్రత్యేకమైన ఛానల్స్ ఉన్నాయి, ప్రత్యేకమైన వాట్సాప్ గ్రూప్స్ ఉన్నాయి. ఎలా చూపించుకోవాలో, మా సమస్యలపై ఎలా పోరాడాలో, గంటల వ్యవధిలో హిందూ సమాజంలో ఎలా చైతన్యం తీసుకురావాలో మాకు తెలుసు. మేము నేర్చుకున్నాం. మీరు కొట్టేటువంటి అనేక దెబ్బలు భరించి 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 ఇప్పుడు ఎదురు తిరుగుతున్నాం. ఈ ఉద్యమాన్ని ఆపడం ఎవరు సాధ్యం కాదు. తస్మాత్ జాగ్రత్త. మీరు మా హిందూ కుటుంబాల మీద, మా హిందూ దళిత కుటుంబాల మీద చేసినటువంటి దాడికి ప్రతి దెబ్బకి మూల్యం చెల్లించుకోక తప్పదు. మీకు అనుకూలమైన ప్రభుత్వం ఉన్నా, మీకు అనుకూలమైనటువంటి డిపార్ట్మెంట్ ఉన్నా, మీకు అనుకూలమైనటువంటి రాజకీయ నాయకులు ఉన్నా తస్మాత్ జాగ్రత్త. చీల్చి చెండాడేస్తాం కొడకల్లారా, చీల్చి చెండాడేస్తాం, నో డౌట్. సిగ్గు, శరం, పౌరుషం ఉన్నటువంటి ఏ హిందూ అయినా దీన్ని అంత సింపుల్ గా మర్చిపోడు. ఓటుతో సమాధానం చెప్తాం, ఓటుతో గోబ గియ్యమనేలా సమాధానం చెప్తాం. ఇదివరకులాగా పార్టీ నాయకుడిని చూసి, పార్టీ సిద్ధాంతాలు చూసి ఏదో నా అభిమాన నాయకుడు అని చెప్పి ఓటు వేసే రోజులు పోయినాయి. హిందూ ధర్మానికి ఉపయోగపడే వాడికి మాత్రమే ఓటు వేస్తాం, ఓటుతో బుద్ధి చెప్తాం. ఈసారి కనుక మనకి అనుకూలమైనటువంటి వ్యక్తికి ఓటు వెయ్యకపోతే, హిందూ ద్రోహులకి ఓటు వేస్తే ఆంధ్రప్రదేశ్లో ఇంతకు మించి ఘోరాలు జరగబోతున్నాయి. రాసి పెట్టుకోండి. అప్పుడు మమ్మల్ని కొట్టేశారు, మమ్మల్ని తరిమేశారు, మా ఆస్తులు లాగేసుకున్నారు, మా ఆడపిల్లలు ఎత్తుకుపోయారంటే ఎవడు రాడు, ఎవడు రాడు. అధికారం వాళ్ళది, గుర్తుపెట్టుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. నేను మీ KDR. జై కృష్ణ ధర్మ రక్షణ.
గాయపడిన సింహాల వలె గర్జిస్తున్నది ఈ సేన. సనాతనాన్ని కాయుటకై అవతరించను ఈ సేన. నలిగిపోతున్న హిందూ ధర్మాన్ని కాపాడాలని మా తపన. హిందూ ధర్మాన్ని చులకన చేస్తే పంజాబీ సురతాం ఇక పైన. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ. రక్షణ రక్షణ ఇది కృష్ణ ధర్మ రక్షణ.